హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే, సమయం లేదు మిత్రమా, మీరంతా యుద్ధానికి సిద్ధమా? ఇంకా మనకి నాలుగు రోజులు మాత్రమే ఉన్నాయి టెట్ ఎగ్జామ్ రాయడానికి. సో మీరు ఎంతవరకు ప్రిపేర్ అయి ఉన్నారు? అసలు మీరు ఎన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ టెట్లో? వన్ ట్వంటీ ఎబోనా, వన్ థర్టీ ఎబోనా, వన్ ఫార్టీ ఎబోనా, లేదా హండ్రెడ్ ఎబోనా? వీటిలో మీరు ఏ రేంజ్లో ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పెక్టేషన్తోనే లైఫ్ స్టార్ట్ చేస్తారు. ఎక్స్పెక్టేషన్ లేకపోతే లైఫ్ అక్కడితోనే ఆగిపోతుందండి. అంతకుమించి మీరు కోరుకోకపోతే ఇంక లైఫ్ ఎందుకు చెప్పండి? సో అందుకే ప్రతి విషయానికి ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, I mean మీరు ఎన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ టెట్లో? ఓకేనా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే, వన్ ట్వంటీ అబోవ్ సిస్టర్ అన్నారనుకోండి, వన్ ట్వంటీ అబోవ్ రావడానికి మీరు ఎంత కష్టపడ్డారు? అంత ఎఫర్ట్ పెట్టారా మీరు వన్ ట్వంటీ అబోవ్ రావడానికి? ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారా? సో ప్రిపేర్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి, అందులో నో డౌట్. ఎందుకంటే ముందు మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉండాలి కదా. సో మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంటే కనుక మీరు డెఫినెట్లీ you got, మీరు కోరుకున్న మార్క్స్ అయితే మీకు వస్తాయి. సో ముందు మనల్ని మనం నమ్మాలి, మన స్టామినాని మనం నమ్మాలి, ఓకేనా? సో మిగతాది భగవంతుడు దయ. మనం ఏం చేయాలి? మనం చేయాల్సింది, మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ మనం పెట్టాము, ఓకేనా? అంతేకాని ఆ ముందు రోజు రాస్తే ఎగ్జామ్ పేపర్ ఈజీగా ఉండేది, లాస్ట్ రోజు రాస్తే ఎగ్జామ్ పేపర్, లేకపోతే వాళ్ళకి ఎగ్జామ్ పేపర్ ఈజీగా ఉంది, వీళ్ళకి ఎగ్జామ్ పేపర్ ఈజీగా ఉందని అలాంటి థాట్స్ పెట్టుకోకండి. ఎందుకంటే మనం మానవ మాతృలం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వాళ్ళకి కష్టంగా ఉంటాయి, ఎదుటి వాళ్ళు అందరూ ఈజీగా ఉంటాయి, ఓకేనా? ఫర్ సపోజ్ ఈరోజు రెండో రోజు ఎగ్జామ్ రాశారు అనుకుందాం, మార్నింగ్ పేపర్ చాలా టఫ్గా ఉంది అంటారు రాసిన వాళ్ళు. రాయని వాళ్ళు ఏంటి, ఈజీగా ఉందిగా అంటారు. అదే వాళ్ళు ఆఫ్టర్నూన్ రాస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు, మా పేపర్ ఏంది ఇంత కష్టంగా వచ్చింది, మార్నింగ్ వాళ్ళు ఈజీగా ఉందిగా అనుకుంటారు. ఇదంతా న్యాచురల్ అనమాట, చాలా సహజం. సో ఇలాంటి ఆలోచనలు మైండ్లో పెట్టుకోకండి. ఏ ఎగ్జామ్ అయినా అందరు రాసే విధంగానే ఉంటుంది. కాకపోతే ఇందులో మీకు ఒక ఐదు తెలిసినవి ఉంటే అందులో కూడా ఒక ఫైవ్ తెలిసినవే ఉంటాయి, ఓకే. కాకపోతే మన వే ఆఫ్ థింకింగ్ సైకాలజీ ఏంటంటే పక్కన వాళ్ళు ఏ ఈజీగా ఉన్నాయి అదే మార్క్స్ స్కోర్ చేయగలుగుతాం అన్న విధంగా అన్న విధంగా ఉంటుందన్నమాట మన ఆలోచన. సో ఓకేనా? మేము రాసేటప్పుడు కూడా అంతే. నేనైతే టూ టైమ్స్ టెట్ రాశాను కదా, అప్పుడు మేమేంటంటే మేమే చూస్ చేసుకున్నాం అనమాట. నేను పర్టికులర్గా ఈ సెషన్లో మార్నింగ్ రాయాలి, ఆఫ్టర్నూన్ రాయాలి మేమే చూస్ చేసుకున్నాం. నేనైతే రెండు టెట్లు కూడా మార్నింగ్, నేనైతే రెండు టెట్లు ఫస్ట్ ఈ మూడో తారీఖు నుంచి స్టార్ట్ అయినా అనుకో, నాలుగో తారీఖు మార్నింగ్, అలా సెకండ్ డే మార్నింగ్ పెట్టుకున్నాను అనమాట. రెండు సార్లు టెట్ అలానే నేను చూస్ చేసుకోవడం జరిగింది, రెండో రోజు ఉదయం రాయడం అనమాట. కానీ డిఎస్సికి ఏంటంటే గవర్నమెంటే మేము చూస్ చేసుకోకుండా ఎగ్జామ్ డేట్స్ అయితే ఫిక్స్ చేసి ఇచ్చింది కదా. అప్పుడు నాకు చాలామంది ఈ క్వశ్చన్ కూడా నన్ను అడిగారు అనమాట, మీరు టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి ఏ రోజు రాశారు అని అడుగుతున్నారు. నేను ఫస్ట్ డే మార్నింగ్ సెషన్ రాశానండి. సో దీని మీద చాలామంది చాలా అపోహలు, కామెంట్లు, చాలా చాలా వీడియోలు చేయడం అయితే జరిగింది. ఏంటి, ఫస్ట్ రోజు మార్నింగ్ ఎవరైతే రాశారో అందరికీ ఉద్యోగాలు వచ్చేసినాయి. అందరికి వచ్చాయండి ఉద్యోగాలు ఫస్ట్ రోజు మార్నింగ్ రాసిన వాళ్ళకి?
నేను వన్ మాకు అప్పుడే ఆన్ the స్పాటే రిజల్ట్స్ కాబట్టి నేను వన్ ఫార్టీ ఫోర్ బిట్స్కి పెడితే నాకు అక్కడే స్క్రీన్ మీద రిజల్ట్ సెవెంటీ టూ మార్క్స్ వచ్చాయి. ఆ తర్వాత కీ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ తప్పు ఉండడం వల్ల ఆప్షన్స్ అలా రాంగ్ క్వశ్చన్స్ అయ్యి అలా మార్క్స్ కలిసి నాకు seventy five point five marks వచ్చాయి. ఓకేనా? సో అంతేకాని ఆ రోజు పేపర్ వాళ్ళు అందరికీ ఈజీ అయిపోతే మరి ఆ రోజు మార్నింగ్ ఎన్ని సెంటర్లు ఎంతమంది రాసి ఉంటారు, అంతమందికి జాబులు వచ్చేసినాయి. ఇంకా మిగతా ఏ సెషన్ వాళ్ళకి జాబులు రాలేదా? ఒకసారి ఇదే ఆలోచించుకోండి. ఏ పేపర్ అయినా అందరు రాసేలానే ఉంటుంది, కాకపోతే అవి కొన్ని బిట్లు తెలిసినవి ఉంటాయి, ఇందులో కొన్ని ఆ వారు వేరే మ్యాథ్స్ ఈజీగా రావచ్చు, అందులో తెలుగు వస్తే ఇందులో మ్యాథ్స్ రావచ్చు, ఇందులో మ్యాథ్స్ వస్తే వాళ్ళకి ఇంగ్లీష్ రావచ్చు, అలా ఉంటుందే తప్ప ఒక పేపర్ అలా టఫ్గా ఉండే ఒక పేపర్ అలా ఈజీగా ఉండడం అనేది జరగదనమాట. ఏమైనా ఇంకా నెగిటివిటీగా స్ప్రెడ్ చేసుకోకండి. నేనేమి నెగిటివిటీగా అనలేదు, పోర్ట్రేట్ అయితే చేయలేదు. సో మీరు పాజిటివ్గా తీసుకోండి. ప్రజెంట్ అందరూ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ గందరగోళంలో ఉన్నారు కదా, సో ఒకే రోజు రెండు ఎగ్జామ్లు వచ్చిన వాళ్ళు మీరేం కంగారు పడకండి. టెట్ హెల్ప్ లైన్ నెంబర్లకు కాల్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఒకే రోజు రెండు ఎగ్జామ్లు నుండి వేరు వేరు సెంటర్లో పడినట్లయితే వారికి ఒకే ప్రాంతంలో ఎగ్జామ్ సెంటర్ కల్పించే విధంగా అవకాశం ఇస్తామంటున్నారు. కాబట్టి మీరు కంగారు పడకండి. మీకు అక్కడ టెట్ ఎగ్జామ్ దగ్గర హెల్ప్ లైన్ సెంటర్లు కౌంటర్లు అయితే పెడతారు, వాళ్ళకి మీరు మీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు ఏదో సొల్యూషన్ అయితే మీకు చూపిస్తారు. ఓకేనా? సో ఇప్పుడు మార్క్స్ రేంజ్ గురించి చూసుకుందాము. వన్ థర్టీ అబో రావాలి అని అనుకుంటున్నారా? వన్ థర్టీ ప్లస్ స్కోర్ మీరు చేయగలిగినట్లయితే మీరు డిఎస్సికి కొంత చేరువలో ఉన్నట్లే. ఓకేనా? అలా అంటున్నారు మా ఫ్రెండ్కి వన్ ఫార్టీ వచ్చాయి అయినా జాబ్ రాలేదు అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి జాబ్ రాకపోవడానికి. మేబీ వాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ రాయకపోవచ్చు, మేబీ వాళ్ళ క్యాస్ట్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. క్యాస్ట్ ప్రాబ్లం అంటే మేబీ వాళ్ళ క్యాస్ట్ రిజర్వేషన్లో తక్కువ పోస్టులు ఉండొచ్చు, లేదా వాళ్ళ జిల్లాకే తక్కువ పోస్టులు ఉండొచ్చు. ఇలా చాలా చాలా కారణాలు ఉంటాయి. కాబట్టి ఒకటే మార్క్స్ మీద బేస్డ్ అవ్వాలని లేదు, కానీ మనం అంటూ మంచి రేంజ్ పెట్టుకుంటే చాలు కదా. వన్ థర్టీ అబోవ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు కాకపోయినా రేపైనా మనం ఎగ్జామ్లో డెఫినెట్లీగా ఆ మార్క్స్ అనేది సాధిస్తాము. ఓకేనా? మీరు లాస్ట్ టెట్కి ఈ టెట్కి ఇంప్రూవ్ చేసుకుని మార్క్స్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. సో అదే విధంగా ఉండండి. ఈ నాలుగు రోజులు పాజిటివ్ థింకింగ్ మాత్రమే ఆలోచించండి, పాజిటివ్గా మాత్రమే ఉండండి, మైండ్ పీస్ఫుల్గా ఉండండి. Daily ten or twelve hours మంచిగా ప్రిపేర్ అవ్వండి. హెవీగా కాకుండా స్పీడ్ స్పీడ్గా కాకుండా ప్రశాంతంగా కూర్చుని ప్రశాంతంగా చదవండి, ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్ రాయండి. ఏది జరిగితే అది జరుగుతుంది. ఇన్నాళ్ళు మీరు ప్రిపేర్ అయ్యారుగా, దాని మీదే మీకు రిజల్ట్స్ అయితే వస్తుంది. అంతేగాని హైరానా పడిపోయి కంగారు పడిపోయి ఏదేదో అయిపోయి టెన్షన్ టెన్షన్గా ఆలోచిస్తూ అలాంటివి చేసుకునే కంటే ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా చదవండి, ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్ రాసిరండి. రిజల్ట్స్ కూడా మీరు ప్రశాంతంగా ఉండేలాగే వస్తాయి. ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీ మీకంటూ ఒకటి ఉంటుంది కదా, నేను ఏ విధంగా మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, ఎంత కష్టపడ్డారు, ఎంత హార్డ్ వర్క్ చేశారు, అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, లైఫ్లో మీ గోల్ ఏంటి అనేది మీ అందరికీ మీకు ఆల్రెడీ క్లారిటీ ఉండుంటుంది.
దాని మీద ఫోకస్ చేయండి, పక్కన వాళ్ళ మీద ఫోకస్ చేయొద్దు, ఓకేనా? మా ఫ్రెండ్కి ఆ రోజు వచ్చింది, నాకు ఈ రోజు వచ్చింది, అసలు అవన్నీ మైండ్లో పెట్టుకోకండి. ఏ రోజు వచ్చినా మనం ఎగ్జామ్ రాయాలి, మన తలరాతలో రాసి ఉంటే ఖచ్చితంగా మనకి మనకి చేరుతుంది, ఓకేనా? దానికి మనం ఏం చేయాలి? కష్టపడాలి, చదవాలి. దేవుడు మనకు మార్గం చూపిస్తాడు, ఆ మార్గంలో మనం వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి ఏంటంటే దాంట్లో వచ్చే ఎదురు దెబ్బల్ని తట్టుకుని మనం నిలబడగలిగి మనకి ఏర్పరిచిన స్థానానికి మనం వెళ్ళగలగాలి. సో ఓకేనా? అంత మనం ఏర్పరిచిన స్థానానికి వెళ్ళే దారి సులువుగా అందరూ వెళ్ళే దారి ఉండదండి, చాలా కష్టాల బాట ఉంటుంది. సో ఆ కష్టాలను తట్టుకుని ఎవరైతే ముందుకు నెట్టుకుని వెళ్తారో వాళ్ళే లైఫ్లో మంచి సక్సెస్ అవుతారు, ఓకేనా? సో మీరంతా లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వాలని, సక్సెస్ అనేది ఈ రూపేనే కాదు వేరే రూపంలో అయినా మీకు వస్తుంది. సో మీరు ఎలాంటి కంగారు పడకుండా మీ లైఫ్లో మీకైతే సక్సెస్ వస్తుందండి. Definitely you got the success. So మీరు ఎలాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండి ఆరోగ్యంగా ఉంటూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. సో యుద్ధానికి సిద్ధమైన ఫ్రెండ్స్? సో సిద్ధం. మీరు కూడా మనందరం ఏం చేయాలి, మనందరం ఏం చేయాలి, సిద్ధం అని చెప్పి బ్యాండ్ వేసుకోవాలి, అంతే కదా. సో ఇలాంటి చిన్న చిన్న మోటివేషన్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.